మీ రుక్మిణి ఛానల్ హరి ఓం అండి అందరికీ. ఈరోజు మనం గాయత్రి మంత్రం యొక్క అర్థాన్ని తెలుసుకుందామండి. అన్ని పరిస్థితులలోనూ జీవిత పురోగతిని కలిగించే శక్తిని సంతరించుకున్నది గాయత్రి మంత్రం. కోట్లాది మందిచే కాలాల పర్యంతం జపించబడుతూ వస్తూ ఉంది ఈ మంత్రం. స్త్రీలు కానీ పురుషులు కానీ, చిన్నలు పెద్దలు, ఫలానా దేశస్థులు ఫలానా మతస్థులు అనే వివక్షత లేకుండా సర్వులు దీనిని జపించి ఉన్నతి పొందవచ్చు. ఒక ఫలానా దైవం అంటూ కాకుండా జ్యోతిర్మయ దైవాన్ని ధ్యానించేటట్లుగా రూపొందించబడింది ఈ గాయత్రి మంత్రం. ఈ మంత్రం వర్తించే రీతిలో యావత్ ప్రపంచానికి ఈ మంత్రం వర్తిస్తుంది. అసలు ఈ మంత్రం యొక్క విశిష్టత ఏమిటి అది తెలుసుకుందాం. ఈ మంత్రం బుద్ధి స్పష్టతకే ప్రార్థిస్తుంది. అష్టకష్టాలకి హేతువు అజ్ఞానమే అని మన ఉపనిషత్తులు ఒక్కాణిస్తూ ఉన్నాయి. సమాజంలోనైనా ఆధ్యాత్మికంగానైనా లేక మరి ఏ రంగంలోనైనా ఇది సత్యం. ఇది నగ్న సత్యం అని చెబుతారు వివేకానందుల వారు. అజ్ఞానం నశించి బుద్ధి స్పష్టత పొంది ఈ మంత్రం ప్రార్థిస్తుంది. ఈ బుద్ధి స్పష్టత ఎలాంటి బాహ్య వస్తువుల ప్రేరణ చేత కాకుండా చేతన అంతరాళం నుండి ఉద్భవిస్తుంది. దీనిని అంతర్బుద్ధి అని అంటారు. ఇది ఎప్పటికీ అసత్యం కాబోదు. ఏ రంగాన్ని తీసుకున్నా మానవుడు ఆవిష్కృతుల్ని ఈ అంతర్బుద్ధి నుండి ఆవిర్భవించాయి. ఇది ప్రతి ఒక్కరిలోనూ పనిచేయ ఆరంభించలేదు. విజ్ఞానం, కళలు, ఆధ్యాత్మికత అంటూ ఏ రంగాన్ని తీసుకున్నా వాటి ఉన్నత శిఖరాలకు వాకిలిగా భాసిల్లుతూ ఉంటుంది అంతర్బుద్ధి. ఈ అంతర్బుద్ధినే శాస్త్రాలు బుద్ధి, ధీహి ఇత్యాదులుగా పేర్కొంటాయి. ఈ బుద్ధిని జాగృతం కావించమని అరుణ కిరణమూర్తి అయిన సూర్య భగవానుని ఈ మంత్రం ప్రార్థిస్తుంది. ఏ రకమైన జీవితమైనా దాని ఉన్నతికి కీలకంగా, ఉన్నత స్థితులకు ఆలవాలంగా ఉండటం చేత ఈ మంత్రం వరాలనిస్తుంది. వరాలను అనుగ్రహించే వరదేవతగా పేర్కొంది. ఈ మంత్రాన్ని ఇప్పుడు మనం పట్టించుకుందాం.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ప్రణవమంత్రంగాను, భూర్భువస్సువః భూహు భువః సువః అనే వ్యాహృతులుగాను ఉంటున్న యహ ఎవరు, నహ మన, ధియః బుద్ధిని, ప్రచోదయాత్ ప్రేరేపిస్తారో, సవితుః సకలాన్ని సృష్టించేవాడైనా, తత్ ఆ దైవస్య దైవం యొక్క వరేణ్యం ప్రశస్తమైన భర్గ జ్యోతిర్మయ రూపాన్ని ధీమహి ధ్యానిద్దాం. ప్రణవమంత్రంగాను భూహు భువః సువః అనే వ్యాహృతులుగాను ఉంటూ ఎవరు మన బుద్ధిని ప్రేరేపిస్తారో సమస్తాన్ని సృష్టించే ఆ దైవం జ్యోతిర్మయ రూపాన్ని ధ్యానిద్దాం.